భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగం. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ప్రజ్ఞను గూడిన పలుకులను పలుకుచునే నీవు దుఃఖింపదగని విషయమును గూర్చి దుఃఖించుచున్నావు. జీవించియున్న వారిని గూర్చి గాని మరణించిన వారిని గూర్చి గాని పండితులైన వారు శోకింపరు. భగవానుడు వెంటనే గురుస్థానమును స్వీకరించి శిష్యుని పరోక్షముగా మూర్ఖుడని పిలుచుచు గట్టిగా మందలించెను. భగవానుడిట్లు పలికెను, నీవు పండితుని వలె భాషిస్తున్నావు, కానీ నిజముగా పండితుడైన వాడు అనగా దేహమును మరియు ఆత్మను గూర్చి ఎరిగినవాడు దేహము యొక్క ఏ స్థితిని గూర్చియు జీవించియున్న స్థితి యందుగాని మృత స్థితి యందుగాని శోకింపడని నీవెరుగవు. తదుపరి అధ్యాయములందు వివరింపబడినట్లుగా భౌతిక పదార్థము, ఆధ్యాత్మిక పదార్థము మరియు ఆ రెండింటిని నియంత్రించు వానిని గూర్చి ఎరుగుటయే జ్ఞానము. అర్జునుడు రాజకీయములు లేదా సాంఘిక ఆచార విషయముల కంటెను మతధర్మ నియమములకే అధిక ప్రాధాన్యమివ్వవలెనని వాదించెను. కానీ భౌతిక పదార్థము, ఆత్మ భగవానుని గూర్చిన జ్ఞానము మతధార్మిక నియమముల కంటెను మరింత ప్రధానమైనదని అతడెరుగకుండెను. అట్టి జ్ఞానము లోపించుట చేత అతడు తనను తాను గొప్ప ప్రజ్ఞావంతునిగా ప్రదర్శించుకుంటూ భాషించియుండకూడదు. అతడు సహజముగా గొప్ప పండితుడు కాకపోవుటచే అతడు విచారింపదగని విషయమును గూర్చి విచారించుచుండెను. దేహము ఒకప్పుడు పుట్టును, అది నేడు గాని రేపు గాని నశింపక తప్పదు. కనుకనే దేహము ఆత్మవలే ముఖ్యమైనది కాదు. ఇది ఎరిగిన వాడే నిజమైన పండితుడు. అట్టివానికి భౌతిక దేహము ఏ స్థితి అందున్ననో దుఃఖ కారణము కాజాలదు.
Krishna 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 Hare Hare, Radhe Krishna.